పాటైనా కవితైనా ఏదైనా అందులో ఉన్న అక్షరం మన మీద చేసే ప్రభావం, ఆ ప్రభావం ఎంత బాగా ఉంది, ఎంత జ్ఞానాన్ని ఇచ్చింది అన్న దాంతో తప్ప ఇందులో గొప్ప తక్కువ ఎక్కువ తక్కువ లేవు అనేది అన్న చెప్పిన మాట. నేను మా నాన్నని ఓ మాట అడిగాను, నాన్న నువ్వు ఒక పాట రాసినప్పుడు ప్రజాప్రభుత్వం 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 సాధిస్తాం, నిజాములో ప్రతి బజారులో మా ధ్వజం ఎర్రనిది ఎగిరేస్తాం, పాపాత్ములైన సిపాయి గుంపు తూపాకులన్నీ లాగేస్తాం, ఇలా రాస్తావు. ఇంకొక సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు అర్ధరాత్రి నిదురాపోయి అర్ధరాత్రి నిదురాలేచి ఆలు పిల్లల ప్రేమను వాసి పొద్దు ఒడువక ముందే పరుల పొలములో పని చేయవలసే పొద్దు గుంకులు ఎంత చేసినా పుట్టగడువ దాయగదోయి అని రాస్తావు. ఒక దగ్గర ఆహ మంటలు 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 దేశమంతటా ఆకలి మంటలు, దేశంలో కృత్రిమ కరువులు తెచ్చిరి నిల్వ వ్యాపారులు, మా పొట్టలు కొట్టి దొంగలు దాచిపెట్టిరి తిండి దొంగలు, మా పొట్టలు కొట్టి గింజలు దాచిపెట్టిరి తిండి దొంగలు, చెలరేగిన యవినలు మూలలు మా కడుపుల ప్రేగుల అరపులు వెలువడి రూపొందెను సమ్మెలు, చెలరేగిన యవినలు మూలలు కొనసాగును విప్లవ జ్వాలలు. ఇలా ఒక్కొక్క సబ్జెక్టుకి ఒక్కొక్క ట్యూన్ ఎన్నుకుంటావు నువ్వు. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఈ సబ్జెక్టుకు ఈ ట్యూనే కరెక్టు అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయినాక అందరు దాన్ని ఆమోదిస్తున్నారు. బట్ రాసేటప్పుడు ఇది ప్రజలల్లో ఇది ఓకే అవుతుందా కాదా అని కాదు, నువ్వు పాట మొదలుపెట్టినప్పుడే ఒక ట్యూన్ అనుకొని రాస్తున్నావు. అసలు ఈ పాటకు ఈ ట్యూనే కరెక్ట్ అని నువ్వైతే సంగీత దర్శకుడివి కావు, సంగీతకారుడివి కాదు. నీకు ఈ పాట పాటకు బాణి మార్చేది ఎట్లొస్తుంది నాయన అని నేను మా నాయన అడిగాను. ఇప్పుడు కూడా నేను మా నాయన్ని అడిగిందే నేను నిన్ను అడుగుతున్నా. నువ్వు సిరిమల్లె చెట్టు కింద లచ్చు అమ్మో లచ్చు అమ్మ, నువ్వు సినవోయి కూసున్నవెందుకమ్మో ఎందుకమ్మా అనలేక నాకు వాటర్ రాదు, మీరేమనుకోవద్దు, ఊరికే ఇట్లా రాస్తావు.
మదన సుందారి మదన సుందారి తన్నారి నానారి నానాని నానో మదన సుందా. అక్కడ కూడా మదన సిరిమల్లె సిరి కింద నచ్చువమ్మ అన్నట్టుగా మదన సుందారి మదన సుందారి అని ఎందుకంటే ఈ ఈ టాపిక్ నిన్ను ఇటువైపు ఎట్లా తీసుకెళ్ళింది రాగం, ఆ టాపిక్ అటులా తీసుకెళ్ళింది. ఆ తర్వాత ఒక భారతదేశం నన్న నానరి నార నన్నని నన్న నారని నార నన్నని నార నాన్నని నన్నరి నానారే, అక్కడ ఆ ట్యూన్ ఎట్లా వచ్చింది? అసలు నీకు ట్యూను రాసేటప్పుడు మొదలు ట్యూన్ వచ్చినాక పాట వస్తుందా? పాట ఏది రాద్దాం అనుకుంటావో ట్యూన్ ఎట్లా వస్తుంది? నువ్వు సంగీత దర్శకునివి, సంగీతం నేర్చుకున్నావు అని నాకున్న నాలెడ్జ్లో నాకు తెలియదు. నువ్వు మీ అమ్మే నీకు సంగీతం పెట్టే సంగీత పుట్ట కావచ్చు, కానీ how can you manage ఈ మ్యూజిక్, ఈ బాణి, ఈ తాళం, ఈ దానికి కరెక్ట్, ఈ దానికి అదే కరెక్ట్ అని నువ్వు శశభిషలు లేకుండా వెనక ముందు లేకుండా ఎలా నిర్ణయించుకున్నావు? అది ఎలా సక్సెస్ అయింది? మేము ఎంత దాన్ని ఆమోదముద్ర వేశాం? ఇది మా నాయన్ని అడిగినా ఆయన ఏమన్నాడు నేను తర్వాత చెప్తాను, నువ్వేమన్నావు చెప్పు.
ఆయన చెప్పిందే కరెక్ట్ అయితే దాని తోక నేను చెప్తా చెప్పు.
మీరు చెప్పండి. మా నాయన చెప్పింది మరి నేను చెప్పనా? మా అన్నతో చెప్పించుకున్నాక చెప్దామా? మా నాన్న చెప్పింది చెప్పనమంటారా, లేకపోతే అన్న చెప్పింది చెప్పు?
ఏదో ఇందామని వచ్చి ఇదేమో ప్రశ్న జవాబుని. సత్యం సత్యమే, కానీ ఏది అబ్సల్యూట్ సత్యం ఉండదు. అదే వచ్చింది గొప్పతనం. సత్యం సత్యమే, కానీ ఏది అబ్సల్యూట్ సత్యం ఉండదు. ప్రకృతి, మానవ సమాజం, మానవ ఆలోచన. ప్రకృతి, మానవ సమాజం, మానవ ఆలోచన. ఇప్పుడు మనమంతా మన ఆలోచనల గురించి చర్చిస్తున్నాం. అందుగురించే ఒక సత్యం ఏం చెప్తున్నా అంటే, నేను చిన్నప్పటి నుండి విన్నటువంటి అనేక వేలాది బాణులు, ట్యూన్లన్నీ ప్రజల నుంచి విన్నాయి. మెల్లగా కాపీ కొట్టిన నీ కాలు మొక్త కుట్రా సప్పట్లు నీ దండం పెడతాను. అయితే నీ ప్రశ్న అయితే ఆ కాపీ కొట్టి దానికి సూట్ అవుతుంది ఎట్లా అని మంచిగా ఆలోచన.
అందరు కాపీ కొడతారు.
ప్రజల నుంచి కాపీ అంటే ప్రజల నుంచి తీసుకోవాలి. It's never none that. ప్రజల్ని కూడా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మనం తీసుకోలేము. అంటే ఉత్పత్తిలో పాల్గొన్నవాడు
ఇన్ని ట్యూన్లు ఉన్నాయి, అందుకెళ్ళి గా ట్యూనే నీ పాటకు అని ఎట్లా ఒక్కరిని లాగినవు?
అదే
అది ఎట్లా, దానికి ఏంది కొలత ఏంది?
ఇప్పుడు వాస్తవంగా కూడా మళ్ళీ నేను జనం దగ్గరికి వెళ్తా. నారాలో నాగానల్లో నాగానో ఓ నాగాలో నారేనల్లో నాగామో ఓ నాగాలో నారేనో నాగలో. ఫస్ట్ ఆ పడవ దించేటప్పుడు ఆ పనికి తగ్గట్టు వాడు వేసుకుంటూ ట్యూన్ జర్ర జోరుగా హైలెస్స హైలెస్స జోరైపోతుంది. అట్లనే ఒక విషయాన్ని గురించి చెప్పదలుచుకున్నప్పుడు చాలా రోజులు మదన పడతాం. That's what. ఇక నాకున్న ఈ ట్యూన్లు అవి ఇవి ప్రజల గురించి వింటా, జల్ది రాయను. ఏ పాట గురించి పాట పాట గురించి పాట రాయలే, అసలు పాట రాయలే, కవిత రాయలే. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి కవులు. అసలు ఎవడన్నా నన్ను కవి అంటే ఓరి నీ అమ్మ ఇది ఇది కవి. నేను మొట్టమొదటి రాసిన పాట తీసుకుపోయి మా చర్మన్ రాజుకి వినిపించి, అన్న వాడు కవి మంచిగా రాసిండు ఎట్లున్నదంటే వాడు ఆడున్నాడు అని నేనే చెప్పిన. అదే మంచిగా రాసారు ఆయన పాటలు పాడేవాడు. అన్న సుధాలన్నది పాడేటి చాలా పాటలు చాలామంది పాడేది. నేను ఫస్ట్ బిగినింగ్లో పాటలు పాడేది రాసి. ఇప్పటికి కూడా నేను పాడే మెజారిటీ సాంగ్స్ నేను రాసినే పాడను, పాడలే. అసలు నేను పాడిన పాటలన్నీ మా మా కవులు రచయితలు వాళ్ళే పాడుతారు, నాకు ఇష్టం. ఓ మీరు అన్నది అందుగురించే మనకు ఆ విషయం మీద ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలే సిరిమల్లె సెట్ కింద లక్ష్మమ్మ ఆమె యొక్క ఉత్పత్తి విధానాన్ని తీసుకున్నా. మోకాళ్ళ మట్టుకు బురదలో దిగబడి truth, Satyam, no exaggeration, no poetry, no literature. I'm not as a poet singer, I don't want to distort the truth. I can I can exaggerate, exaggeration also a lie. ఆహా తాటి చెట్టు ఉంది, తాటి చెట్టు ఎంత ఉన్నావురా నా కొడుకు అంటే తల్లి తాటి చెట్టు అంత ఉంటాడు, అది కవిత్వం. సమ్ ఎగ్జాగరేషన్ కవిత్వంలో అలా కొంచెం చేస్తాడు అని కంపారిజన్. మోకాళ్ళ మట్టుకు బురదలో దిగబడి ట్రూ. ఒక్కొక్క ఒక్కొక్క అడిగేమో ఎద్దోలే ఒక్కొక్క అడిగేమో ఎనకేసి వెనకకు అడిగేసి. True. That is what. నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్మో లచ్చుమమ్మ నీ నడుములే ఇరిగెనా లచ్చుమమ్మో లచ్చుమమ్మ. అది ఒక శ్రమ, ఒక దుఃఖ దుఃఖము, ఒక బాధ అడుగుతున్నాడు తల్లిని అడిగే సబ్జెక్ట్. అట్లనే ఆ సబ్జెక్టును బట్టే
మా నాయన చెప్పింది, నేను ముందు ఒక మాట చెప్పా, మా నాన్న నోట్లకి వెళ్ళి ఊడిపెట్టినట్టు రాస్తాడు అని చెప్పాను కదా అన్న. మీకు ఒకే అంటే ఏకవాక్య సమాధానం చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి అలా అలా తీసుకెళ్ళి మిమ్మల్ని చివరికి మీకు వచ్చి చెప్పింది. మా నాయన చెప్పింది కూడా విచిత్రం ఏంటంటే, ఎవరి గురించి అయితే పాట రాద్దాం అనుకుంటామో, ఏ సబ్జెక్ట్ అయితే పాట రాద్దాం అనుకుంటామో ఆ సబ్జెక్టే ట్యూన్ చెప్తుందిరా బాబు అని చెప్పేసి మా నాన్న చెప్పింది. నువ్వు తిరగబడమంటున్నావా, ఆ తిరగబడమన్నటువంటి సబ్జెక్టే నీకు ట్యూన్ ఇస్తుంది. తిరగబడు అనేటువంటి సబ్జెక్ట్లో జోలబాడేటువంటి ట్యూన్ రాదు నాయన. జోలబాడుతున్నటువంటి సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు దాంట్లో నిప్పురవ్వల్లాగా తిరగబడమన్నట్టుగా కూడా రాదు. అందుకే నువ్వు చెప్పదలుచుకున్నటువంటి సబ్జెక్ట్ గురించి నువ్వు ఆలోచిస్తూ ఉండు అన్న మీకు చెప్పాడు. నేను ఆలోచిస్తూ ఉంటా, ఆలోచిస్తూ ఉంటా, ఆలోచిస్తూ ఉంటా, నాకేం తెలియదు, లక్ష ట్యూన్లు ఉంటాయి, నేను ఆలోచిస్తూ ఉంటా, ఆలోచిస్తూ ఉంటా, ఆలోచిస్తుంటే ఏ టాపిక్ అయితే తన యొక్క హృదయంలో కదులుతుందో ఆ కదలికకు తగిలినటువంటి కదలికనే ట్యూన్ రూపంలో తనకు వస్తుందని అన్నాడు మా నాన్న చెప్పిండు, ఇవాళ మా అన్న చెప్పిండు. Same, that is the tune. అందుకే ఒసేయ్ రాములమ్మ సినిమాలో ఒక పన్నెండు సంవత్సరాల అమ్మాయి దగాపడి కడుపు వచ్చినప్పుడు, ఇది కడుపు వచ్చింది ఇట్లా చేస్తే తప్పు అవుతుందని కూడా తెలియనటువంటి అజ్ఞానంలో ఉన్న అమ్మాయి యొక్క బాధ అప్పటికే లోపల బల్లగాదు పిల్ల అని తెలిసి తల్లి కొడితే ఆ బిడ్డ పోయి అడవిలో ఉండి ఏడుస్తూ ఉంటే తండ్రి లాంతరు పట్టుకొని కందులు పట్టుకొని పోయి, అమ్మా ఏమైందమ్మా, ఎందుకైందమ్మా ఇట్లా అని అడిగే దగ్గర ఎంతసేపు సంభాషణ రాసినా సరిపోలేదు దాసరి నారాయణరావు గారు. ఇక్కడ పాట ఆగిపోయిన చోట, మాట ఆగిపోయిన చోట పాట ప్రారంభమవుతుంది అన్నాడు. మా నాన్న చెప్పింది, ఎక్కడ మాట మాట చెప్పి చెప్పి ఇక మాట చెప్పలేమన్న దగ్గర పాట పుట్టుకొస్తుందిరా. అది అండర్ the mark, ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళాలో అక్కడ టచ్ అవుతుంది. ఆ టచ్ అయ్యే క్రమంలోనే నీకు ఆ ట్యూన్ వస్తుంది అన్నప్పుడు. సరిగ్గా ఈ సన్నివేశం నాకు చెప్పినప్పుడు నాకు సిరిమల్లె చెట్టు కింద లచ్చమమ్మ అనేటువంటి ట్యూన్ నాకు జ్ఞాపకం వచ్చింది.
ధన్వంతరి అని ఒక వైద్యుడు ఉండేవాడు. అది అబద్ధమా ఎగ్జాగరేషనా మీరు పట్టించుకోకండి. ధన్వంతరి అని ఒక గొప్ప ఆయుర్వేద వైద్యుడు. ఎవరైనా ఒక ఒక జ్వరంతో, ఒక రుగ్మతతో, ఒక వ్యాధితో వెళితే తన ఇంటి వెనకాల పెరట్లో కొన్ని వందల వేల మూలికల చెట్లు ఉండేవి, ఆ ఔషధ మూలికలు ఉండేవి. వచ్చిన అతన్ని నీకేమైంది బాబు అని అడిగితే అతను నాకు ఈ జబ్బుంది అంటే అలా అన్ని తెలుసుకొని ఒకసారి పెరట్లోకి వెళ్ళేవాట. వెళ్ళగానే అతనికి ఏ ఔషధమైతే కావాలో ఆ మూలిక తన కొమ్మలని తల ఆడించినట్టుగా ఆడించేదట, నన్ను తీసుకొని వెళ్ళు వాడికి కరెక్ట్ నేను అని. అట్లాగే వీళ్ళు పాట రాసుకునే మొదలుపెట్టినప్పుడు ట్యూన్లన్నీ కూడా అప్పుడు మీరున్నట్టున్నటువంటి ట్యూన్లన్నీ ఉన్నా కూడా ఒక సుచిత్రమైనటువంటి ఒక మిలిటరీ మ్యాన్ లా వచ్చి ఎదురుంగొచ్చి, అన్నా ఇప్పుడు నువ్వు రాస్తున్న పాటకు నేను కరెక్ట్ అని ఆ ట్యూనే తన పెన్నులోకి సిరారూపంలోకి వస్తుంది. కరెక్ట్గా నేను రాములమ్మ పాట రాసినప్పుడు కూడా అన్న పాట జ్ఞాపకం వచ్చింది, ఇది కరెక్ట్ అనుకుని సిరిమల్లె చెట్టు కింద లక్ష్మమ్మ అన్నంత గొప్పగా నేను రాయలేను కాబట్టి ఆ సమానంగా రాసే ప్రయత్నంలో రామ సక్కని తల్లి రాములమ్మో రాములమ్మ నువ్వు రాయోలే కూసున్నవెందుకమ్మో ఎందుకమ్మా అన్న ప్రజల ట్యూను కాపీ అన్న కొడితే అన్న ట్యూను కాపీ నేను కొట్టానండి.
కాపీ కాదు, దయచేసి కాపీ అంటే అట్లా అనకండి, ప్రజలను అనుసరిస్తున్న.
అన్న అనుసరిస్తున్నారు. సో పాట ఎన్నుకున్న పాటనే ఇప్పటి వరకు నేను దాదాపు ఒక రెండు వేల పాటలు రాసుంటాను సినిమాలు. సినిమాకు రాకముందు ఒక రెండు వేల పాటలు రాసుంటాను, సినిమాలో వచ్చినాక రెండు వేలు. నా అదృష్టం ఏంటంటే నేను రాసిన రెండు వేలల్లో పదిహేను వందల పాటలు నేను రాసిన తర్వాత ట్యూన్ చేసినవి, దాదాపు నేను అనుకున్న ట్యూన్లో వచ్చినవి. దీనికి కారణం గద్దరన్న మా నాన్న.